ఆధునిక కాలంలో విద్యార్థులకు క్రేజీగా మారిన అంశం ఆవిష్కరణలు. చదువుకుంటూనే సరికొత్త ఆవిష్కరణలకు ప్రాణం పోస్తున్నారు నేటితరం. ఇదే క్రమంలో ఎవరూ చూడని కొత్త వస్తువులను సృష్టించారు ఆ విద్యార్థులు. కాలేజీకి వచ్చిన కొత్తలో ఏ రూమ్ ఎక్కడుందో తెలియక తలెత్తే ఇబ్బందులను తొలగించేలా వినూత్నమైన యంత్రాన్ని రూపొందించారు. అలాగే కొబ్బరికాయలను సులువుగా కొట్టగలిగే మరో యంత్రాన్ని తయారు చేశారు. ఇంతకీ ఎవరా విద్యార్థులు, ఏంటా ప్రాజెక్టుల ప్రత్యేకత? ఈ కథనంలో తెలుసుకుందాం పదండి.
దైనందిన జీవితంలో విజ్ఞాన శాస్త్రానికి ఉన్న ప్రాముఖ్యతను ఆకలింపు చేసుకున్న ఈ విద్యార్థులు కొత్త కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టారు. వీరి ఉత్సాహం, ఆసక్తిని గమనించిన అధ్యాపకులు మరింత ప్రోత్సహిస్తున్నారు. నిత్యం సమాజంలో అనేక అంశాలు, సమస్యలు గుర్తించినప్పుడు వాటికి పరిష్కార మార్గాన్ని కనుగొనాలని ఎంతో మంది భావిస్తారు. అయితే వాటిని ఆచరణలోకి పెట్టేవాళ్లే అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. అలాంటి కోవకు చెందిన విద్యార్థులే వీరంతా. చూస్తున్నారుగా, వీరంతా విజయవాడలోని పీవీపీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన విద్యార్థులు. ప్రజలు, వ్యాపారులు, వాణిజ్య సముదాయాలకు ఉపయోగపడే రెండు సరికొత్త ఆవిష్కరణలు చేశారు. ఒకటి campus information navigation touch interface system, రెండోది టెంకాయలు కొట్టేందుకు ఉపయోగించే యంత్రం. ఈ ప్రాజెక్టులు రాష్ట్ర, జాతీయ స్థాయి ప్రదర్శనలో మొదటి, రెండో స్థానాల్లో నిలిచాయి. అంతేకాదు, ప్రశంసా పత్రాలతో పాటు నగదు బహుమతులు సొంతం చేసుకున్నారు. ఒకరి ఆలోచనలు మరొకరు పంచుకుంటూ ఈ ప్రాజెక్టులు రూపొందించామని చెబుతున్నారీ విద్యార్థులు. అధ్యాపకుల ప్రోత్సాహంతో campus information navigation touch interface సిస్టమ్ని తయారు చేశారు. కొత్త ప్రదేశాలకు వెళ్లినప్పుడు అనుకున్న గమ్యస్థానాన్ని సులభంగా గుర్తించేలా ఇది సాయం చేస్తుంది. ఈ యంత్రం విద్యా సంస్థలు, వ్యాపార సముదాయాలు, వివిధ కార్యాలయాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఆయా సంస్థ వివరాలు, అధికారులు, సిబ్బంది, కార్యాలయాల లొకేషన్లు పొందుపరిస్తే ఎవరి సాయం లేకుండానే అనుకున్న గమ్యస్థానానికి చేరుకోవచ్చని వివరిస్తున్నారు.
కాలేజ్లో ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఆ ప్లేస్ గురించి ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. దాన్ని యూజ్ చేసుకొని మేము ఈ ప్రాజెక్ట్ అనేది చేసాము. ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే త్రిబుల్ ఈ డిపార్ట్మెంట్ గురించి ఓవరాల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. దాంతోపాటు కాలేజ్ లెవెల్లో ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క నావిగేషన్స్ కూడా దీంట్లో ఉంటాయి.
ఇంకా ఫ్యాకల్టీ కొంత వాళ్ళ డిజిగ్నేషన్స్ ఏంటి, లేకపోతే వాళ్ళ రూమ్ నెంబర్స్ ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి అన్న ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో ఉంటుంది. స్కాలర్షిప్స్ కానీ ఇంటర్న్షిప్స్ కానీ చేద్దాం అనుకుంటారు, కానీ అవి చేయడానికి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది దొరకదు. దీంట్లో ఆ ఇన్ఫర్మేషన్ కూడా యాడ్ చేసాం మేము. QR ఉంటుంది, అది స్కాన్ చేసుకుంటే డైరెక్ట్గా వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మన ఫోన్లోకి వచ్చేస్తుంది.
ఈ ప్రాజెక్ట్ ఏంటంటే కంప్లీట్ వెబ్ డెవలప్మెంట్ మీద C programming, HTML, JavaScript, CSS ఇవి మూడు యూస్ చేసి ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్తో ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేశాం. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఈ యొక్క పర్టికులర్ మిషన్ని డిజైన్ చేసి అక్కడ పెట్టామనుకో, కంప్లీట్గా ఆ మిషన్ ద్వారా ఆ ప్లేస్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళాలి అని కమ్యూనికేట్ అవ్వడానికి ఈ మిషన్ అనేది యూస్ అయ్యింది.
కళాశాల యాజమాన్యం ప్రోత్సాహంతో విద్యార్థులు ఈ యంత్రాన్ని రూపొందించారని చెబుతున్నారు అధ్యాపకులు. దీనిని కార్యాలయాలు, విద్యా సంస్థల్లో పెట్టుకుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యంత్రం ఎక్కడికి వెళ్లాలో అక్కడ సులభంగా వెళ్లేలా సాయం చేస్తుంది. ఇందులో తెలుగు, ఇంగ్లీష్ భాషలను ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. ఏ భాషను ఎంచుకుంటే దానికి సంబంధించిన సమాచారాన్ని వాయిస్ రూపంలో అందిస్తుంది.
కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు, న్యూ లొకేషన్కి వెళ్ళినప్పుడు నావిగేట్ చేసుకుని ఎవరిని అడగాలి, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, ఎక్కడ రిసోర్సెస్ ఉన్నాయి, ఇలాంటి కోసం ఇబ్బంది పడకుండా మా మోడల్ని డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడ ఇంటర్న్షిప్స్ చేయాలి, ఎలా పెయిడ్ ఇంటర్న్షిప్స్ని అప్రోచ్ అవ్వాలి, ఏ ఏ ప్లేస్మెంట్స్ వస్తాయి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా రాదు. సో అలాంటప్పుడు ఇది యూస్ చేసుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది. ఎవరికైనా సరే ఈజీగా దాన్ని అబ్జర్వ్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన పర్సన్ని రీచ్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఈ మోడల్ దగ్గరికి రాగానే దాన్ని యాక్సెస్ చేయంగానే అది మీతో మాట్లాడుద్ది. తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో మాట్లాడిద్ది. పలానా ఇన్ఫర్మేషన్ కావాలి, పలానా వ్యక్తి రూమ్ తెలియాలి, పలానా పర్సన్ ఫోన్ నెంబర్ తెలియాలి, వాళ్ళతో మాట్లాడాలనుకున్నప్పుడు ఈజీగా అందులో నావిగేట్ చేసి చేసుకోవచ్చు. మాకు ఈ మోడల్ మెయిన్ ఫండింగ్ మా కాలేజీ ఇన్స్టిట్యూషనే మొత్తం ప్రొవైడ్ చేసిందండి. వాళ్ళ సపోర్ట్తోనే మొత్తం మేము ఈ మోడల్ని డిజైన్ చేసి డెవలప్ చేయగలిగాము.
దేవుని వద్ద కొబ్బరికాయలను కొట్టడం కొందరికి కష్టంగా ఉంటుంది. ఈ ఇబ్బందిని దూరం చేసేలా మరో యంత్రాన్ని తయారు చేశారు పీవీపీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు. దీనికోసం 91,000 రూపాయలు ఖర్చు చేశారు. ఈ యంత్రం ఆలయాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు, కొబ్బరి చిప్పలతో వివిధ వస్తువులు తయారు చేసే వ్యాపారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతున్నారు విద్యార్థులు. యంత్రం నుంచి కొబ్బరి నీటిని తీర్థంగా తీసుకునేందుకు వీలుగా ట్యాప్ని అమర్చారు.
ఇప్పుడున్న టెక్నాలజీస్లో కోకోనట్ కటింగ్ అనేది కొంచెం మాన్యువల్గానే జరుగుతుంది. అంటే ఒక మనిషి కొట్టడం కానీ, లేదంటే ఒక మిషన్ వచ్చి వెయిట్ని అప్లై చేస్తే అప్పుడు కోకోనట్ బ్రేక్ అవుతుంది. టూ పార్ట్స్ అనేది ఈక్వల్గా అవ్వదు అనమాట. సో దానికోసం మేము ఒక మోటార్ని అలాగే కొన్ని సెన్సార్స్ని తీసుకొని ఒక సర్క్యూట్ డిజైన్ చేసి కోకోనట్ ఈక్వల్గా కట్ అవ్వడానికి దానికి కావాల్సిన అది ఎంత స్పీడ్లో వెళ్తే ఈక్వల్గా కట్ అవుతుంది, డైమెన్షన్స్ ఎలా పెట్టాలి అని ఒక మొత్తం అనాలిసిస్ చేసుకొని ఈ మిషన్ అనేది తయారు చేయడం జరిగింది. ఆ మెన్షన్ చేసిన ప్రకారం కోకోనట్ని మనం ఆ షేప్లో వేస్తే గనక ఈ మిడిల్ పార్ట్ ఒకటే రోల్ అయ్యి ఈక్వల్గా కట్ అవ్వడానికి మనకి ఈ రెండు ఈక్వల్ పార్ట్స్ వచ్చేలాగా జరుగుతుంది. అందుకు ఈ మెన్షన్ చేయడం జరిగింది.
కొబ్బరికాయ అనేది కొంచెం టైం తీసుకొని కొడతాం కదా, అలా కాకుండా ఈ మిషన్లో ఓన్లీ 3 సెకండ్స్లో కొబ్బరికాయ ఈక్వల్ పార్ట్స్గా కట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ మన గుళ్ళల్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు కోకోనట్ వాటర్ అనేది బయట వేస్ట్ అయిపోతుంది. కానీ మన మిషన్లో అలా కాదు, ట్యాప్లో స్టోర్ అయ్యి కోకోనట్ నీళ్ళని మనం తీర్థంలా తీసుకుంటాం.
పీవీపీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల ఇన్ఫర్మేషన్ నావిగేషన్ టచ్ ఇంటర్ఫేస్ సిస్టమ్కి AP National Institute of Technology పోటీల్లో మొదటి బహుమతి వచ్చింది. అలాగే ఆంధ్ర లయోలా కళాశాలలో నిర్వహించిన ప్రాజెక్టుల ప్రదర్శనలో రెండో ప్రైజ్ సొంతం చేసుకుంది. రాబోయే రోజుల్లో విద్యార్థులు రూపొందించిన ఆవిష్కరణలకు పేటెంట్ రైట్స్ వస్తాయని చెబుతున్నారు అధ్యాపకులు. కొబ్బరికాయలు కొట్టే యంత్రం సిద్ధార్థ అకాడమీ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్లో నిర్వహించిన ప్రదర్శనలో రెండో స్థానాన్ని కైవసం చేసుకుందని వివరించారు.
స్మూత్గా కాయని డ్రాప్ చేస్తే రెండు ముక్కలుగా సగంగా కట్ అయ్యి రావటం మా మెయిన్ ఇంటెన్షన్. ఇది గంటకి 200 నుంచి 300 కాయలు ఈజీగా బ్రేక్ చేసి ఇచ్చేస్తుందండి బయటికి. ప్రొటెక్షన్ కోసం దీన్ని మేము మొత్తం కవర్ చేయటం జరిగింది. గబుక్కుని ఎవరైనా తెలియక రన్ అవుతున్నప్పుడు చేయి పెట్టినా లేకపోతే ఇబ్బంది అవుద్దని కాయ వేసే మార్గం బయటకు వచ్చే మార్గం మాత్రమే మేము ఇవ్వటం జరిగింది. గబుక్కున ఎక్కడైనా కాయ స్ట్రక్ అయినా ఆటోమేటిక్గా స్టాప్ సెన్సార్తో అది ఆగిపోయి రిలే ట్రిప్ అయిపోతుంది. దాంతోపాటు వాటర్ కూడా లీక్ అవ్వకుండా కింద ట్యాప్ లాంటి మెకానిజం ఇచ్చాము. సో ఫ్యూచర్లో దీన్ని ఇంకొంచెం అడ్వాన్స్డ్గా చాంటింగ్ కూడా ఇందులో రూపొందించి సాటిస్ఫైడ్గా రావాలనే పాయింట్తో మేము ఆ ఎజెండాతో దీన్ని వర్క్ చేయడం జరిగింది. సుమారు అది ఒక 90,000 చిల్లర దాకా ఖర్చు అయిందండి. మాకు 3 నెలల్లో దీన్ని మొత్తం డిజైన్ చేసుకున్నాం మేము. ఇది మాకు యాక్చువల్గా గవర్నమెంట్ ఫండింగ్ ప్రాజెక్ట్ వచ్చిందండి. ఇది ఉన్నత భారత్ అభియాన్ నుంచి పేటెంట్ గ్రాంట్ రాగానే దీని లోపల పార్ట్ అంతా కూడా బయటికి అందరి జనాలు చూసుకునేలాగా ఈజీగా చూపిస్తాము. సింటీస్ మోడల్ దగ్గరికి అయితే ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, 10,000 క్యాష్ ప్రైజ్. అలాగే లయోలాలో ఇన్నోవేషన్ డే అబ్రూమ్ కింద వీళ్ళకి 20,000 క్యాష్ ప్రైజ్. అలాగే ఈ కోకోనట్ బ్రేకింగ్ మెషిన్ కూడా యూనివర్సిటీస్లో ఫస్ట్ సెకండ్ ప్రైజ్. కామన్ మ్యాన్కి యూజ్ అవుతుంది ఇది అంతా. ఆ డైరెక్షన్తో దీన్ని మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
ఈ ప్రాజెక్టులు సమాజంలో ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటాయి. భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే మరిన్ని ఆవిష్కరణలు చేస్తామని చెబుతున్నారు ఇంజనీరింగ్ విద్యార్థులు.
ఆలోచనలకు ఆచరణలో పెడితే సరికొత్త ఆవిష్కరణలు సాధ్యమవుతుందని నిరూపించారు విజయవాడలోని పీవీపీ సిద్ధార్థ కాలేజీకి సంబంధించిన ఈ విద్యార్థులు. ప్రజలకు ఉపయోగపడే రెండు ఆవిష్కరణలు చేసి ఎంతో మంది చేత మన్ననలు పొందారు. మొదటి బహుమతి కూడా సాధించారు. ఒకటి, వివిధ కార్యాలయాలకి, ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ ప్రైవేట్ రంగ సంస్థలకు కానీ ఉపయోగపడే సమాచారాన్ని అంతా నిక్షిప్తం చేసి కొత్త వాళ్ళకి అందించేది ఒకటైతే, కొబ్బరికాయని రెండు ముక్కలుగా చేసే ఈ యంత్రం అనేది ఎంతో ఆసక్తికరంగా ఉంటున్నాయి. ఇవి భవిష్యత్ తరాలకి, వ్యాపార సముదాయాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు. కెరిమన్ నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.